హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. Welcome back to my channel. నేను మీ అనూష. డైలీ వ్లాగ్ చేయక చాలా రోజులు అవుతుంది కదా, అందుకే ఒక వీడియో చేద్దామని ఈ రోజు అయితే స్టార్ట్ చేశాను. ఈ వ్లాగ్స్ వీడియోలు చేయాలంటే మనం 6కి లెగిసే వాళ్ళం 5కే లెగిసి అంతా రెడీ చేసి ప్రతి దాన్ని షూట్ చేయాలి. అలా ప్రతిదాన్ని షూట్ చేస్తే సరిపోదండి, దాన్ని ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఇచ్చుకోవాలి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత వీడియో అప్లోడ్ చేయడానికి నెట్ అయితే చాలా అవసరం అవుతుంది. నాకు 2 GB net అనేది రెండు ఛానల్లో వీడియోలు చేయడానికి సరిపోవట్లేదు కాబట్టి నేను ఈ వ్లాగ్స్ వీడియోలు అనేది ఎక్కువగా చేయలేకపోతున్నాను. నా ఫస్ట్ ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోయింది, డాలర్స్ కూడా యాడ్ అవుతున్నాయి కాబట్టి నా ఫోకస్ మొత్తం ఇప్పుడు దాని మీదే ఉంది. ఈ రెండు ఛానల్లో వీడియోలు పోస్ట్ చేయాలంటే వైఫై అనేది ఖచ్చితంగా ఉండాలి. నేను కూడా వైఫై పెట్టించుకుందామని మా హస్బెండ్ని అడిగాను. డబ్బులు చూసి తొందరలోనే ఈ వైఫై కనెక్షన్ అనేది పెట్టిస్తా అన్నారు. అప్పుడైతే మీకు వెంట వెంటనే సెకండ్ ఛానల్లో వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. ఒక పక్క రెండు యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలి, ఇంకో పక్క ఇంటిని చూసుకోవాలి, ఇంకొక పక్క టైలరింగ్లో ఇప్పుడిప్పుడే నేను ఎదుగుతా ఉన్నాను. యూట్యూబ్లో వీడియోలు చూసి నా బ్లౌజ్ నేనే కుట్టుకున్నానండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకటి కాదండి, 3 బ్లౌజులు అయితే కుట్టుకున్నాను. పర్ఫెక్ట్గా వచ్చిన బ్లౌజులకి హ్యాండ్స్ దగ్గర ఇంకా మెడ దగ్గర కొన్ని అయితే మోడల్స్ కూడా నేర్చుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎర్లీ మార్నింగ్ 6:30కే లేసేసి నా డైలీ రొటీన్ పనులు అనేది స్టార్ట్ చేశాను. నేనైతే ఇంకా పిల్లలకి బాక్సులు పెట్టాలి కదా, ఫస్ట్ రైస్ అయితే కడిగి పెడుతున్నాను. ఈ లోపు మా హస్బెండ్ వచ్చి ఏదో జోక్ వేసారండి, చాలా బాగా నవ్వొచ్చింది. ఇంక ఎర్లీ మార్నింగ్ ఇలా నవ్వుతో స్టార్ట్ అవ్వడం ఈ రోజంతా చాలా హ్యాపీగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా నైటే దోశలు వేద్దామని పిండి తీసుకొని ఉప్పు వేసుకొని పొలే పెట్టుకున్నాను. ఇంకా దీనికి తోడు పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి మామిడికాయ పులిహోర అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ మామిడికాయ పులిహోర అనేది మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చింతపండు ఇంకా నిమ్మకాయ పులిహోర కన్నా ఈ మామిడికాయ పులిహోర అనేది చాలా బాగుంటుంది. ఇంట్లో మా పిల్లలకే కాదండి, నాకు మా హస్బెండ్కి కూడా బాగా నచ్చుతుంది. ఈ పులిహోర చేయడం కూడా చాలా ఈజీ. ఈ మామిడికాయకి పైనున్న తొక్కు మొత్తం తీసేసుకొని దీన్ని తురుముతో ఈ విధంగా తురుముకోవాలి. నేను మార్కెట్కి కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు నాకు అక్కడైతే ఈ మామిడికాయలు అయితే కనిపించాయి. చూడంగానే నాకు పచ్చడి కానీ లేదా పులిహోర చేసుకోవచ్చు అని చెప్పేసి అని తీసుకొచ్చుకున్నాను. 20 రూపాయలకి ఈ సైజ్ కాయలు 3 ఇచ్చారు. తురుము మొత్తాన్ని ఈ విధంగా తీసుకోవాలండి. కాయ మొత్తం తురిమేసుకోవాలి. చూసారు కదా, మనకి తురుము ఈ విధంగా గుజ్జు గుజ్జుగా ఉంటుంది. ఈ కాయ అయితే చాలా పుల్లగా ఉంది. ఇంచుమించు పచ్చడి మామిడికాయలతో పచ్చడి పెట్టుకుంటా చూడండి, అంత పులుపుగా ఉంది. ఇలాంటి పుల్లటి కాయలతోనే పులిహోర చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది. ఇంక దీంతోనే మనం పులిహోర అనేది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పిల్లలు లేచారండి, వాళ్ళైతే బ్రష్ చేసుకొని స్నానాలు చేసుకొని వచ్చే లోపల వాళ్ళకి టిఫిన్ అయితే రెడీ చేద్దాం. ఈ రోజు దోశల్లోకి చట్నీ కూడా ఏం చేయలేదండి. దోశల్లోకి మామిడికాయ చట్నీ ఉంటుంది కదా, ఆ చట్నీతోనే మేము తినేసాము. మీకు తెలుసు కదా, నేను పిల్లలకి మోస్ట్లీ చాలా వరకు కూడా నెయ్యితోనే టిఫిన్ చేస్తూ ఉంటాను. నాకు నెయ్యి ఎప్పుడు ఇంట్లోనే ఉంటుందండి. పిల్లలకి హెల్తీగా ఉండడం కోసం వాళ్ళకి చేసే టిఫిన్ వరకు వాళ్ళ వరకే మాత్రమే ఈ నెయ్యితో చేస్తూ ఉంటాను. ఏం లేదండి, ఇలా నెయ్యితో చేసిన ఫుడ్ కనుక పిల్లలు తీసుకుంటే హెల్తీగా తయారవుతారని తల్లిగా ఒక నా ఆశ మాత్రమే. నాకేమి నెయ్యి ఎక్కువ ఇలా చేయట్లేదు, మేమేమి రిచ్నెస్ ఎక్కువ ఇలా చేయలేదు. పిల్లల కోసం హెల్తీ కోసం ఆలోచించి నేను ఇలా చేస్తాను.
నేను నెలకి హాఫ్ లీటర్ పాలు పోయించుకుంటే హాఫ్ లీటర్లో నాకు పావు లీటర్ అయినా కానీ నెలకి నెయ్యి వస్తుంది. ఇంకా దోశలు అయితే వేసేసుకున్నాను. పిల్లలు అయితే స్నానాలు చేసుకొని వచ్చి ఇంకా టిఫిన్ చేస్తూ ఉన్నారు. మీలో అందరికీ ఇంతేనా లేదా నా ఒక్కదానికి ఇంతేనా తెలియదండి. దోశల పెనం మీద ఫస్ట్ దోశ వేసినప్పుడు పర్ఫెక్ట్గా ఎంతమందికి వస్తుందో కామెంట్ చేయండి. నాకైతే కొంచెం కష్టమే. దోశలు అయితే వేసి పిల్లలకి ఇచ్చేసాను. ఈ లోపల పులిహోర చేద్దామని ఒక స్టీల్ గిన్నె తీసుకొని దాంట్లో తాలింపు కోసం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ కూడా కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ అయితే వేస్తాను. పులిహోర అనేది రుచితో పాటు ఆరోగ్యంగా కూడా ఉంటుంది కదా. ఓన్లీ ఈ పులిహోర అనేది పిల్లల వరకే చేస్తున్నాను. మాకైతే దోశలు ఉంది కదా, నేను మధ్యాహ్నం ఏదో ఒక కూర అయితే వండుకోవాలి. మనం వేసుకున్నటువంటి ఆయిల్ ఇంకా గీ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక గుప్పిడి వరకు పల్లీలు వేసుకోవాలి. పులిహోరకి ఎప్పుడైనా నేను పల్లీలు ఎక్కువగానే వేసుకుంటాను. ఏంటోనండి ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఏది చేసినా మనకన్నా ఎక్కువ పిల్లల కోసమే ఆలోచిస్తూ ఉంటాము. ప్రతి ఒక్క పేరెంట్ కూడా అలానే చేస్తారు. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి, బాగా లైఫ్లో సెటిల్ అవ్వాలని ప్రతి ఒక్క పేరెంట్స్ ఈ విధంగానే కోరుకుంటారు. అదేంటోనండి ఇప్పుడు పిల్లల జనరేషన్ వాళ్ళకైతే టీవీలు ఫోన్లు ఎక్కువైపోయి మనం చెప్పేది బుర్రకెక్కట్లేదు. తాలింపులో పల్లీలు, ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు ఇవన్నీ వేసుకొని బాగా వేగిన తర్వాత ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు డబ్బా అనేది నేను నిన్నే కడిగేసాను. ఇంకా ప్యాకెట్ అయితే ఓపెన్ చేశాను. దానిని డబ్బాలో పోసి స్పూన్ వేసుకుంటాను. ఇంట్లో పచ్చి కరివేపాకు కొంచెం వేసుకొని ఇవి బాగా వేగిపోయిన తర్వాత మనం తురుము పెట్టుకున్నటువంటి మామిడికాయ తురుము ఉంటుంది కదా, దీంట్లో అప్పుడే వేసుకోవాలి.
ఇది
తురుము వేసుకున్న తర్వాత బాగా వేపుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం జస్ట్ అలా వేపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కొంచెం పచ్చివాసన ఏమన్నా ఉంటే పోతుంది. ఈ నూనెలో ఈ మామిడికాయ తురుము వేసుకొని బాగా వేపుకున్నారంటే దీంట్లో ఉన్న పులుపు మొత్తం పోతుంది. అప్పుడు పులిహోర టేస్ట్గా ఉండదు, పులుపుగా ఉండదు. ఏదో రైస్ తిన్నామంటే తిన్నాం అనిపిస్తుంది. ఈ తురుమేసి జస్ట్ అటు ఇటు తిప్పేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి, అంతే సరిపోతుంది. ఇంకా మనం ఉడికించుకున్నటువంటి రైస్ ఉంటుంది కదా, దాంట్లో ఎంత అయితే మనకు పడుతుందో ఆయిల్కి ఆ తురుముకి అంత వేసుకొని ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనకి మామిడికాయలు అనేవి సీజన్తో పని లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతున్నాయి. ఒకప్పుడు మనకి మామిడికాయలు కావాలంటే ఓన్లీ సమ్మర్లో మాత్రమే దొరికాయి. ఇప్పుడు సమ్మర్తో పని లేకుండా నిత్యం దొరుకుతూనే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఈ మామిడికాయ పులిహోర అనేది ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. పులిహోర అయితే తాలింపు అయిపోయింది. ఇంకా జడలు వేశాను. మా పిల్లలకి ఈ రోజు ఈ యూనిఫామ్ అండి. స్కూల్లో 3 రకాల యూనిఫామ్లు ఉంటాయి. వెడ్నెస్డే రోజు ఈ యూనిఫామ్ ఉంటుంది. ఈ పులిహోర ఇందాక సరిగా కలపలేదు, ఎందుకంటే రైస్ ఇంకా తాలింపు వేడిగా ఉన్నాయి కదా, గరిటతో కలిపి అలా పై పైన వదిలేశాను. ఇప్పుడైతే చల్లారిపోయింది. జడలు వేసేలోపు ఇలా చేత్తో కలిపారంటే బాగా కలుస్తుంది. ఇంకా ఇప్పుడే మీరు ఉప్పు ఇంకా పులుపు సరిపోయాయో లేదో ఒకసారి చూసి సరిపోకపోతే ఒకసారి వేసుకోవచ్చు. నేను తురుముకున్న తురుము అనేది నాకు ఈ పులిహోరలోకి ఎక్కువైపోయింది. దాంట్లోంచి కొంచెం తీసి పక్కకు పెట్టాను. మిగిలిన మామిడికాయ తురుము ఇంకా వంకాయ కూర వండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇటు నెల్లూరు, తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల్లో వంకాయ ఇంకా మామిడికాయ కూర అనేది చాలా బాగా చేస్తారు.
ఆ కూర అయితే నేను మధ్యాహ్నం వండుకుంటానండి చిన్నగా నిదానంగా.
పిల్లలకై
అయితే ఇంక ఈ పులిహోర అనేది లంచ్ బాక్స్లోకి పెట్టేస్తున్నాను. పిల్లలకి బాక్స్లోకి కూరలు పెట్టినప్పుడు సగం అన్నం ఇంకా సగం కూర మిగిల్చుకొని తీసుకొస్తారు. ఇలా వెరైటీగా రైసులు చేసి పెట్టామంటే ఒక్క మెతుకు కూడా మిగిల్చుకోకుండా తీసుకొస్తారు. అందుకే నేను వారంలో 2-3 సార్లు అయినా కానీ ఏదో ఒక స్పెషల్ రైస్ చేస్తూ వాళ్ళకి పెడుతుంటాను. ఎందుకంటే వాళ్ళు తృప్తిగా తింటారు. నేను ఏ రైస్ చేసినా దాంట్లో కొంచెం నెయ్యి వేసి చేస్తా కాబట్టి హెల్దీగా కూడా ఉంటారు. ఎంత పొద్దున్నే లేసినా కానీ హడావుడి అనేది తప్పనిసరిగా ఉంటుంది ప్రతి ఒక్క మదర్కి. ఇంకైతే బాక్సులు తీసుకొని కిందకి దిగారు. కొంచెం లైట్గా వర్షం కూడా పడుతుంది. వర్షం పడుతుంటే ఈ చెట్లన్నీ భలే పచ్చగా కనిపిస్తున్నాయి కదా. ఈ రోజు అయితే మరీ లేట్ అవ్వలేదు, ఇంకా 10 మినిట్స్ ముందే వెళ్ళారు. మా బాబు అయితే వర్షం పడుతుందని వాళ్ళ డాడీతో పాటే ఇంకా వెళ్ళిపోయారు. సైకిల్ అయితే తీయలేదు, ముగ్గురు కలిసి ఒక బండి మీద వెళ్ళిపోయారు. సాయంత్రం కూడా వాళ్ళ డాడీ ఇంట్లో ఉన్నారు కాబట్టి అప్పుడు మా బాబుకి అయితే సైకిల్ వేసుకోకుండా ఇంకా ముగ్గురు సాయంత్రం మళ్ళీ వచ్చేసారు. అమ్మయ్య, పిల్లలైతే స్కూల్కి వెళ్ళారండి. హడావుడి మొత్తం తగ్గిపోయింది. ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు నేనైతే మొబైల్ చూసుకుంటాను. తర్వాత ఇంక ఇంట్లో పని అయితే చేసుకుంటాను. ఇల్లు మొత్తం సర్దేసుకొని ఇల్లు ఊడ్చుకొని బ్రష్ చేసుకున్నాను.
ఇల్లు
ఇంకా వేడి నీళ్ళు అయితే నేను తాగుతానండి. పరగడుపున వేడి నీళ్ళు తాగితే చాలా మంచిది అంటారు కదా. ఈ హ్యాబిట్ అనేది నాకు కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. ఇంకా వేడి నీళ్ళు తాగిన ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ కల్లా నేను కూడా ఈ దోశలు వేసుకున్నాను. దోశల్లోకి ఈ రోజు చట్నీ ఏం లేదండి, మామిడికాయ చట్నీతోనే తింటున్నాము. వీటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి దోశలు ఇంకా ఈ ఆవకాయ పచ్చడి అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇడ్లీలోకి ఖచ్చితంగా చట్నీ అయితే చేసుకోవాలి. దోశలోకి అయితే ఇలా ఏదో ఒక చట్నీతో అడ్జస్ట్ అవ్వచ్చు. ఇడ్లీలో మాత్రం అలా కాదు, 1 లేదా 2 చట్నీలు అయినా చేసుకోవాలి, అప్పుడే ఇడ్లీ దిగుతుంది. టిఫిన్ అయితే తినేసానండి. వెంటనే టిఫిన్ తిన్న తర్వాత టీ తాగే హ్యాబిట్ అయితే నాకు ఉంది. చాలా మంది టీ అనేది బెడ్ టీగా లేదా బెడ్ కాఫీగా తాగుతూ ఉంటారు.
ఈ
నేనైతే అప్పుడు తాగను. టిఫిన్ తిన్న తర్వాత టీ తాగుతాను. మాకు పాలు పోసే మా అమ్మ అనేది చాలా చిక్కటి పాలు పోస్తుంది. మాకు హాఫ్ లీటర్ 30 రూపాయలు తీసుకున్నా కానీ మంచి క్వాలిటీ పాలు అయితే పోస్తుంది. నేనైతే పాలు తోడేయలేదు, ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాను.
ఉంది.
ఫ్రిడ్జ్ లో పెట్టుకునేసరికి మనకి మేగడ అనేది ఎంత వచ్చిందో చూసారు కదా. నేను టీ అయితే ఎక్కువ సార్లు తాగను. మార్నింగ్ పూట ఒకసారి, ఈవినింగ్ పూట ఒకసారి తాగుతాను. అది కూడా చాలా తక్కువే తాగుతాను. టీ తాగాను తృప్తి కోసం మాత్రమే. టీ తాగే హ్యాబిట్ ఉండేవాళ్ళకి ఆ పూట టీ తాగకపోతే ఏదో ఒకలాగా అనిపిస్తుంది కదా.
నా
నాకైతే పాలు పోసే మా అమ్మ లేట్గా వస్తుంది, 10, 9:30కి అలా వస్తుంది. నేను నిన్నటి పాలు మిగిల్చుకొని కొన్ని టీ పెట్టుకుంటాను. టీ పిచ్చుండోళ్ళకి టీ తాగితే తప్ప ఏ పని చేయబుద్ధి అవదు. అందరూ అంతేనా లేకపోతే నేను ఇంతేనా నాకైతే తెలియదు. టీ పడకపోతే నాకైతే పిచ్చెక్కుతుంది. టిఫిన్ తిన్నాను, టీ కూడా తాగాను. బట్టలు ఉతికేద్దామని పైకి వెళ్ళేసి ఇంకా బట్టలు అక్కడే ఉతికేసుకొని అక్కడే జాడించుకొని అక్కడే పిండి ఆరేసుకొని వస్తాను. ఈ రోజు వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. చూడడానికి అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే చల్లగా క్లౌడీగా చాలా చాలా బాగుంది.
మా
మిద్దె పైన చుట్టుపక్కల డాబాలు ఎలా ఉంటాయో ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. చూడండి ఇలా ఉంటాయి పక్కన బిల్డింగ్లు. కానీ మాకైతే 2 ట్యాంకులు ఉన్నాయి.
ఒక బిల్డింగ్ అనేది ఇప్పుడే జరుగుతుంది. చుట్టుపక్కల ఎక్కడ చూసినా కానీ బిల్డింగ్ లేనండి. ఒక చిన్న ఇల్లు కూడా, ఒక ఫ్లోర్ ఇల్లు కూడా లేదు. బట్టలు ఉతికేసి వచ్చాను. ఇంక మధ్యాహ్నం మేము తినడానికైతే వంకాయ ఇంకా మామిడికాయ కూర అయితే చేస్తాను. చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక టిప్ అయితే నేను మీకు చెప్తాను, చూసేయండి. వంకాయలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయి లేదా తెలుసుకోవాలంటే ఒక చిన్న టిప్. వంకాయలు ఇప్పుడు కోసారా లేకపోతే 4-5 రోజులు కాయలా అని తెలుసుకోవాలంటే మనకు తొడుము ఉంటుంది కదా, ఆ తొడుము అనేది పచ్చగా ఉంటే ఒక 2 రోజులు ఇంకా ఒక రోజు ముందు కోసిన కాయలా అనుకోవాలి.
ఈ
తొడుము అనేది పచ్చగా కాకుండా కొంచెం బ్లాక్గా ఎండిపోయినట్టుంటే అవి చాలా రోజులు కాయలు అనేది మీరు చూసి తెచ్చుకోవాలి. మార్కెట్లో అనేవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
నాకు వంకాయలు
ఇంకా నేను మామిడికాయ పులిహోర చేయంగా కొంచెం తురుము మిగిలింది కదా, వంకాయ మామిడికాయ తురుము కూర అయితే చేశాను. చాలా బాగుంది. చూసారు కదా, చూస్తేనే మీకు కలర్ఫుల్గా టెంప్టింగ్గా ఉంది కదా. ఈ వంకాయ ఇంకా మామిడికాయ కూర ఎలా వండాలో ఫుల్ వీడియో అయితే మీకు షేర్ చేస్తాను. ఈ వంకాయ కూర అనేది నేను మా హస్బెండ్ తప్ప మా పిల్లలు అసలు ముట్టుకోనే ముట్టుకోరండి. మా ఇద్దరి కోసమే కదా అని ఒక పావు కేజీ వరకే వంకాయలు వండాను. ఈ మామిడికాయ వేసుకొని వంకాయ వండుకొని ఇలా దగ్గరగా వండుకొని తిన్నారంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చికెన్ కూడా పనికిరాదండి ఈ కూర ముందు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీకి సంబంధించి ఫుల్ వీడియో అనేది నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను.
ఈ
ఎంతమందికి కావాలో కామెంట్లో కామెంట్ చేయండి. మార్నింగ్ మళ్ళీ పిల్లల కోసం ఒక వంట, మధ్యాహ్నం మా ఇద్దరి కోసం వంట చేసుకున్నాను. నాకైతే లేట్ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.